ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు జరిగే తంతు చూస్తూ ఉంటే, పెళ్ళిళ్ళకు పెడుతున్న ఖర్చు చూస్తూ ఉంటే, అంటే పెళ్ళి అనేది ఒక స్టేటస్ సింబల్గా చూపించుకోవాలని చెప్పి భారీగా ఖర్చు చేస్తున్నారా అనేది. ఇప్పుడు ప్రస్తుతం మన వివాహ మార్కెట్ అంట పదకొండు లక్షల కోట్లకు చేరిందట. అంటే ఏటా కోటి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయట. ప్రపంచంలోని అతిపెద్ద వివాహ పరిశ్రమగా భారత్ మారిపోయింది అనేది దేశ ఒక రకంగా మన దేశంలో వివాహానికి పెట్టే ఖర్చు అయితే భారీగానే పెడుతున్నారు. సగటు కుటుంబ వార్షిక ఆదాయం కంటే మూడు రెట్లు అధికంగా ఖర్చు చేస్తున్నారు. ఆభరణాల కొనుగోలు నుంచి దుస్తులు, పెళ్లి మండపాలు, అతిథి సత్కారాలకు కూడా వెనకడుగు వేయకుండా భారీగా వ్యయాలు చేస్తున్నారు. దీనికి తోడు వధూవరులు ప్రత్యేక కోరికలు సైతం వివాహ ఖర్చులు అమాంతం పెంచేస్తున్నాయి. Outfits, first look, mehndi, haldi, photoshoot ఇలాగ వినోద కార్యక్రమాలు యువత అమితంగా ఇష్టపడుతుంది. ఈ నేపథ్యంలో భారతీయ వివాహాలు ప్రపంచంలోనే అతిపెద్ద పరిశ్రమగా రూపాంతరం చెందడం ఆసక్తి కలిగిస్తున్న అంశం. దేశ వివాహ మార్కెట్ విలువ పదకొండు లక్షల కోట్లుగా మార్కెట్ వర్గాల అంచనా. ఏటా దేశంలో దాదాపు కోటి వివాహాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా వెడ్డింగ్ వైర్ ఇండియా సర్వే వివాహాల ఖర్చు మీద కొన్ని ఆసక్తికరమైన విషయాలైతే వెల్లడించింది. ఈ సర్వే ద్వారా ఏం తేలింది అంటే భారతీయ కుటుంబ వివాహాల్లో పాలసీలకు సంబంధించి, అంటే ఒక రకంగా వివాహ విధానానికి లేదంటే వివాహాలకి ఎంతే ఖర్చు పెట్టాలి అని రూల్ ఏం లేదు, ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది, దానికి సంబంధించి ఒక లెక్కేం లేదు. కాకపోతే ఇది ఒక విలాసం అంతే. ఈ విలాసానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. సగటున పెళ్లిళ్ళ కోసం ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా లక్షల పైగా ఖర్చు అవుతుంది. ఇందులో వివాహ వేదికకే ఇరవై శాతం పైగా వెచ్చిస్తున్నారట. రెండు వేల ఇరవై మూడులో ఒక వేదికకు సగటున నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షలు ఖర్చు చేస్తే ఇప్పుడు ఆరు లక్షలకు పైగా కేటాయిస్తున్నారట. ఇది ఒక్కోసారి ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షలు, అంటే ఏడున్నర లక్షల నుంచి పది లక్షలు కూడా పెరుగుతుంది అనేది ఆ సర్వే నివేదిక చెప్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మొత్తం వివాహానికి అయ్యే ఖర్చు ముప్పై లక్షల నుంచి యాభై లక్షలు అవుతుందట. ఏముంది ఇంకా యాభై లక్షలు ఏంటి, కోటి రూపాయల పైన కూడా చేసేవాళ్ళు కూడా లేకపోలేదు. కోట్లు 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 ఖర్చు పెడుతున్నారు పెళ్ళిళ్ళకి. ఓకే, ఏది ఏమైనా వెడ్డింగ్ వైర్ ఇండియా చేసిన సర్వే ప్రకారం ప్రధానంగా మన దేశంలోనే కాదు మన ఆంధ్రప్రదేశ్లో కూడా, అంటే పెళ్ళిళ్ళకి వచ్చేసరికి వాళ్ళు పెళ్ళిళ్ళ కోసం ఖర్చు పెట్టే ఖర్చులు, పెళ్ళిళ్ళకి పెడుతున్న ఖర్చు చూస్తూ ఉంటే వాళ్ళ ఆదాయాన్ని మించి, వార్షిక ఆదాయాన్ని మించి ఖర్చు చేస్తున్నారు అనేది, అంటే ఇది ఒక ట్రెండ్ అయిపోయింది.